హలో, ఇప్పుడు మనం అమెరికన్ ఇంగ్లీష్కి బ్రిటన్ ఇంగ్లీష్కి గల తేడాని చెప్పుకుందాం. బ్రిటిష్ ఇంగ్లీష్, అమెరికన్ ఇంగ్లీష్ రెండూ పరిశీలిస్తే ప్రొనౌన్సియేషన్ పరంగా, స్పెల్లింగ్స్ పరంగా కొంత తేడాలు ఉండటం తప్ప మౌలికంగా రెండూ ఒకటే అనేది మనకు అర్థమవుతుంది. ముఖ్యంగా ఆర్ని ప్రొనౌన్స్ చేసే విషయంలో అమెరికన్లకి బ్రిటన్లకి కొంత తేడా ఉంటుంది. ఉదాహరణకి చూడండి, వొవెల్ తర్వాత వచ్చే ఆర్ని బ్రిటిష్ వాళ్ళు పలకరు. ఉదాహరణకి కార్ ఉంది, CAR car అంటారు. అమెరికన్స్ ఆర్ని కూడా పలుకుతారు, కార్. అలాగే హార్ట్, మార్కెట్ ఇలాంటివి అన్నమాట. స్పెల్లింగ్స్లో, ప్రొనౌన్సియేషన్లో కొంత డిఫరెన్స్ తప్ప మౌలికంగా ఒకటే అనేది మనం చెప్పుకున్నాం కదా ఇంగ్లీష్లో, అమెరికా అండ్ బ్రిటన్ ఇంగ్లీషు. మరి ఏది సులభం అంటే చాలామంది ఏదో ఒకవైపు తీసుకుంటుంటారు, కానీ నిజానికి నేర్చుకునే వాళ్ళకి రెండు సులభమే. ఎందుకంటే చాలా సిమిలర్గానే ఉంటాయి. మన దేశంలో ఎక్కువగా మనం మాట్లాడేది బ్రిటిష్ వారు మనల్ని పాలించటం వల్ల వాళ్ళ ఇంగ్లీష్ని ఎక్కువ మనం ఫాలో అవుతుంటాం. కొన్ని స్పెల్లింగ్స్ చూడండి. ఆర్గనైజ్, ORGANISE, organise, S ఉంటుంది దీంట్లో కదా, అది బ్రిటిష్ స్పెల్లింగ్. ఇప్పుడు అమెరికన్ స్పెల్లింగ్లో చూడండి, ORGANIZE అని పెడతారు. ముందు కొత్తగా అనిపిస్తుంది కానీ తర్వాత అలవాటైపోద్ది. అలాగే కలర్ కూడా COLOR, colour, American ఇంగ్లీష్లో స్పెల్లింగ్ రాయటం. COLOUR అని బ్రిటిష్ వాళ్ళు రాస్తారు. అలా చిన్న చిన్న తప్ప అందరూ అర్థం చేసుకునేవి అవన్నీ కూడా. కాబట్టి పెద్ద కష్టం అనేది కూడా ఏమీ అనుకోవటానికి లేదు. మరి మంచి ఇంగ్లీష్ మాట్లాడేవాళ్ళు ఎవరు ప్రపంచంలో అంటే అది ఒక రీసెర్చ్ చేస్తే అవి ఈ రెండు కంట్రీస్ కాకుండా వేరే కంట్రీస్ వచ్చాయి చూడండి. ఫస్ట్ ప్లేస్లో స్వీడిష్ వాళ్ళు వచ్చారు, తర్వాత నెదర్లాండ్స్ వాళ్ళు, తర్వాత సింగపూర్, తర్వాత నార్వే, తర్వాత డెన్మార్క్, తర్వాత సౌత్ ఆఫ్రికా, అలా వచ్చారనమాట మంచి ఇంగ్లీష్ మాట్లాడేటువంటి వారు. కానీ మరి డైలెక్ట్ ప్రకారం ఒక కన్జర్వేషన్ వేలో అటువంటి డైలెక్ట్ మాట్లాడేటువంటి వారు ఎవరు ఇంగ్లీష్ భాష అంటే అది స్కాట్లాండ్ ప్రజలు, ఇంకా నార్త్ ఇంగ్లాండ్కి చెందినటువంటి ప్రజలు ఆ కోవకు చెందిన వారుగా తేల్చారు. ఇవి ఇంగ్లీష్ గురించినటువంటి కొన్ని విశేషాలు. రేపు మళ్ళీ ఇంకొన్ని విశేషాలతో కలుసుకుందాం.